హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, ఈ వారం మన గూడూరు మార్కెట్లో అనేది మన సబ్స్క్రైబర్ అనేది ముగ్గురు వచ్చున్నారు. ఒకరు వైజాగ్ నుంచి, ఇంకొకరు వచ్చేసి మనకి తెలంగాణ సిరిసిల్ల నుంచి అయితే మన అన్న వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన దగ్గరే చిట్వేలు, రాజంపేట దగ్గర చిట్వేలు నుంచి మన సబ్స్క్రైబర్ ముగ్గురు అయితే వచ్చారు. ముగ్గురికి అనేది పిల్లలు ఇప్పించాను. ఒకరికి వచ్చేసి 20 పిల్లలు, ఇంకొకరికి వచ్చేసి 65 పిల్లలు. ఇక్కడ వచ్చేసి మన వైజాగ్ వాళ్ళకి బండికి లోడ్ చేస్తున్నారు కదా, ఈ బ్యాచ్ కనిపించే బ్యాచ్ వచ్చేసి మొత్తం 60 పిల్లలు బ్రదర్. మొత్తం 90 పిల్లలు మనకి సెలెక్ట్ పరంగా 60 పొట్టేళ్ళు అనేది మనకి 7 months 8 months brother, 7 months 8 months అనే పిల్లలు అనేది మొత్తం 60 పిల్లలు అనేది ఇప్పించాం మనం. 60 పిల్లలు అనేది ఇప్పించాం. ఏమైంది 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 ఏమైందా? అదేం కాదులేండి, పెద్ద పిల్ల, పెద్ద పిల్ల అదేమవుద్ది, మన కటింగ్ పర్పస్ వచ్చినా వస్తుంది, ఏది వస్తుంది, కానీ కటింగ్ పర్పస్కి ఇచ్చిన డబ్బులు వస్తుంది. వేసేయండి, ఏం కాదు, పెద్ద పిల్ల వేసేయండి. ఏ ఏ నువ్వేనా వేసే. అలాగే అలాగే అవునులే. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఈ బ్యాచ్ అనేది 60 పొట్టేలు పేరు, 60 పొట్టేలు అక్కడ కనిపిస్తున్నాయి. ఆ బ్యాచ్ ప్లస్ ఈ బ్యాచ్ మొత్తం 60 పొట్టేలు అనేది మన సబ్స్క్రైబర్ వైజాగ్ నుంచి అయితే వచ్చున్నారు. బండికి లోడ్ అయిపోయిన తర్వాత వాళ్ళతో నేను మాట్లాడిస్తాను. మొత్తం 65 పిల్లలు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత కొన్నామనే డీటెయిల్స్ నేను చెప్పే కంటే వాళ్ళతోనే మాట్లాడిస్తాను. ఒకసారి కౌంట్ చేసుకోమన్నా మిస్ అవుతారు. ఎందుకంటే ఉదయం 65 పొట్టేళ్ళు అనేది లోడింగ్ కాడ నేను లేను. ఎందుకంటే వీళ్ళకి పొట్టేల కోసం తిరిగితే వాళ్ళే లోడ్ చేసుకోమన్నా వాళ్ళతో మాట్లాడిచ్చున్నా. మొత్తం 65 పిల్లలు 4 months 5 months పిల్లలు జత ప్రైజ్ ఎంత కొన్నారేందని వాళ్ళతో మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో అనేది ఈ వీడియోలోనే వస్తుంది బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ముగ్గురికి ఇదే వీడియోలో ఎన్ని పిల్లలు ఇప్పించాము, ఎంత రేటుకి ఇప్పించాము, అసలు ఈరోజు మార్కెట్ ఎలా ఉందనే డీటెయిల్స్ వాళ్ళతోనే నేను మాట్లాడిస్తాను. లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, మనకి 7 months 8 months brother, 7 months 8 months అనేది లైవ్ వెయిట్ దగ్గర దగ్గర 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇక్కడ 30 కిలోలు అనేది మిమ్మల్ని తీలే. ఓకే అండి, ఓకే ఓకే. ఇవైతే మనకి 7 months 8 months live weight అనేది మనకి దగ్గర దగ్గరగా 30 కిలోలు, దగ్గర దగ్గర 30 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి రీజనబుల్ రేట్కే వచ్చాయి. అక్కడ కూడా కొన్ని పిల్లలు వస్తాయి బ్రదర్. ఇక్కడ అచ్చంగా ఇదే పిల్లలు కాదు, అక్కడ సన్నాలు అనేది కూడా కొన్ని వస్తాయి. 4 months ఉన్నాయి, 5 months పిల్లలు ఉన్నాయి. అందువల్ల కొంచెం రేట్ అనేది తగ్గింది మనకి. ఓకే, ఈ పిల్లలు కూడా కొన్ని వస్తాయి వేరే, అన్నీ రావు. కొన్ని పిల్లలు అనేది ఈ పిల్లలు కూడా వస్తాయి. ఈ పిల్లలతో పాటు కలిపి వీటిలో కొన్ని మనకి 5 months పిల్లలు రావడం వల్ల కొంచెం రేట్ అనేది తగ్గింది. మొత్తం అచ్చంగా మనకి 7 months 8 months అనేది కాదు, ఇక్కడ 4 months 5 months పిల్లలు కూడా కొన్ని వచ్చున్నాయి. అందువల్ల రేట్ అనేది మనకి రీజనబుల్ రేట్కి అనేది వచ్చాయి. ఇవి దగ్గర దగ్గరగా 20 నుంచి 25 కిలోలు, 20 నుంచి 25 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
మన లోడ్ ఎత్తిన పిల్లలు మాత్రం ఖచ్చితంగా 30 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. బండికి లోడ్ అయిపోయిన తర్వాత అసలు మనకి ఈ మొత్తం 60 పిల్లలు ఏ రేటుకి వచ్చాయి ఏంటి అసలు మార్కెట్ ఈరోజు ఎలా ఉంది అనేది ఈ లోడ్ పంపించిన తర్వాత మార్కెట్ వీడియోస్ అనేది తీయడానికి ట్రై చేస్తాను. కౌంట్ చేసుకుంటున్నారు కదండి, కౌంట్ చేసుకుంటున్నారు కదా అన్నా. మనం రెండోసారి రావడం మళ్ళీ మార్కెట్కి. ఇప్పుడు మనం ఈరోజు ఎన్ని పిల్లలు కొన్నాం అన్న మార్కెట్లో?
65.
65 పిల్లలు, 4 months 5 months మధ్యలో వయసు పిల్లలు కొన్నాం. రెండు బ్యాచ్లుగా కొన్నాం. ఒక బ్యాచ్ వచ్చేసి 55, ఇంకో బ్యాచ్ వచ్చి 10, మొత్తం 65 పిల్లలు అయితే తీసుకున్నాం. ఎంత పడింది అన్న జోడి?
జోడి అని అంటే మనం ఇప్పుడు వెనక చేసి
కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా.
తక్కువ పిల్లలేమో 7,500 పడ్డాయి,
తక్కువ పిల్లలు అనేది మనకి 10,000, 10 పిల్లలు వచ్చేసి 7,250 అంతే కదా, 10 పిల్లలు. ఇంకొక బ్యాచ్ వచ్చేసి 15, 16,000 కదా, 16,000 జోడి, 55 పిల్లలు.
16,000.
అంటే 4 అవి కొంచెం పెద్ద పిల్ల. అంతకుముందు మనం ఒక బ్యాచ్ తీసుకున్నాం, అవన్నీ వచ్చాయి మనకి 48 కదా తీసుకెళ్ళింది. వాటిలో ఏదో రెండు ఇది అయినాయి అన్నారు. అవి కామన్, ఎందుకంటే మనం చెప్పలేం, ఎందుకంటే 1, 2 అనేది మోటేజ్ వస్తుంది, దానివల్ల పెద్ద ప్రాబ్లం కాదు. వెళ్ళగానే పీపీఆర్ వ్యాక్సిన్ అయితే చేపిండి, ఖచ్చితంగా పీపీఆర్ అయితే వ్యాక్సిన్ చేపిండి. ఎక్కడి నుంచి మన అడ్రస్ ఒకసారి?
మాది రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం రామలక్ష్మణపల్లి.
ఓకే, ఈరోజు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయన్నా?
మార్కెట్లో రేట్లు అని అంటే ఇక్కడ వర్షం ప్రభావంతో కొంచెం రేట్లు అయితే బాగానే ఉన్నాయి.
ఎక్కువ చెప్తున్నారు కూడా, తక్కువ వచ్చాయి పిల్లలు. మనం కొంచెం ఉదయాన్నే కొన్నాం కూడా పర్లా, ఇప్పుడు కొంచెం రేటు మారింది మళ్ళీ. సరేనా? కొంచెం జాగ్రత్తగా, అంటే బండిలోనే ఉంటారు కాబట్టి అన్న కూడా కొంచెం ఆల్రెడీ వచ్చున్నాడు అన్న మనకి, మీకు ఇంకా ఆల్రెడీ ఇబ్బంది ఏం లేదు, అక్కడక్కడ మధ్యలో ఆపుకొని చూసుకుంటా వెళ్ళండి.
ఇక్కడ ఖర్చు.
ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, సరేనా? సరేనా అన్న? ఓకే అన్న, మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు నుంచి సిద్దిపేట అవతల 30 కిలోమీటర్లు అన్న, కిలోమీటర్ 20 రూపాయల లెక్కనే మాట్లాడింది. ఇది రిపీటెడ్ కస్టమర్స్, రెండోసారి పోతున్నాము.
రెండోసారి
65 పిల్లలు, 65 పిల్లలు వేస్తున్నాం.
మన బండికి 65 పిల్లలు వేస్తున్నాం. ఇంకా దగ్గర దగ్గర ఇంకో 10 కిలోలు పడతాయి, కానీ లాంగ్ కాబట్టి మనకి లిమిట్గా ఉంటేనే బాగుంటుంది. సరే, ఇంక నేను చెప్పలేదు, కొంచెం జాగ్రత్తగా అక్కడికి వెళ్ళినాక.
పోయిన తర్వాత మీకు ఫోన్ చేసి.
సరేనా? సరే, గేట్ కాడికి రండి, నేను మాట్లాడతాను. సరే.